హాయ్ స్నేహితులారా, welcome to Gruhini Thoughts. నా వీడియోస్ చూసి నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ కూడా చేయండి. ఈ రోజు అయితే నేను ఇంట్లో ఏమేం వెరైటీస్ చేశాను ఏంటి అనేది ఒక్కొక్కటి అయితే ఈ వీడియోలో చూపిస్తాను. ఈవినింగ్ వరకు చేసినవి. నేనైతే ఫస్ట్ అయితే బిర్యానీ ప్రిపేర్ చేయడం అయితే స్టార్ట్ చేశాను. ఈ బిర్యానీ ప్రిపేర్ చేయడం అయితే చాలా ఈజీ అనమాట, కానీ టేస్ట్లో మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఇంకా ప్రాసెస్లోకి వెళ్తే ఇదైతే ముందుగా నేను కేజీ చికెన్ అయితే తీసుకుని కొంచెం పెరుగు, ఇంకా నిమ్మరసం, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, ఇంట్లో తయారు చేసుకున్న హోమ్ మేడ్ గరం మసాలా, కొంచెం పసుపు ఇవన్నీ వేసి కలిపి అయితే పక్కన పెట్టాను ఒక అరగంట. ఈలోగా దీనిలోకి బియ్యం అయితే నానబెట్టుకున్నాను. నానబెట్టుకుని ఇంకా మసాలాలు అయితే వేసాను. లవంగాలు, యాలకులు ఇవన్నీ వేసుకుని ఫ్రై అయిన తర్వాత నేను ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా వేసి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ కాకుండా కొంచెం ఎక్కువ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్నాను. ఇలా ఫ్రై అయిన తర్వాత దీంట్లో ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ అయితే వేసేసి దాంట్లోంచి వాటర్ వస్తాయి కదా, ఆ వాటర్ అంతా ఎగిరిపోయే వరకు వెయిట్ చేశాను. వెయిట్ చేసి దాంట్లో మనం బియ్యం ఇప్పుడు ఒక గ్లాస్ తీసుకుంటే దానికి 1.5 గ్లాసులు వాటర్ అయితే వేయాలి. అలాగా నేను ఒక అర కేజీ బియ్యం అయితే తీసుకున్నాను ఒక లోటాతో. ఇంకా దాంట్లో 1.5 వాటర్ అయితే వేసాను. వేసి ఆ వాటర్ బాగా మరిగిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని తీసుకొచ్చి దీంట్లో వేసి ఒకసారి మిక్స్ చేశాను. ఇలా మిక్స్ చేసేసిన తర్వాత ఒక పెద్ద కుక్కర్ గిన్నెలోకి నేను ఈ ఫ్రై చేసుకున్న గిన్నెని అయితే దాంట్లోకి దించాను. దించి ఇలాగ దాని మీద ఒక మూత పెట్టుకొని దానిపైన ఇంకా కుక్కర్ది పై మూత అయితే క్లోజ్ చేసేద్దాం. ఇలా చేయడం వల్ల ఏంటంటే బాగా దమ్ పడుతుంది బిర్యానీకి. బాగా దమ్ అయ్యి ఇంకా చికెన్ పీస్ రైస్ కానీ చాలా పర్ఫెక్ట్గా కుక్ అయితే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా, ఈలోగా మనం ఇంకా చేపల ఇగురికి అయితే మాత్రం రెడీ చేసుకుందాము. ఇది ఒక్క వస్తువు ఉంటే మనకి ఇంకా ఇంట్లో ఏ కర్రీస్ అయినా సరే ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. అంత బాగా పనిచేస్తుంది. ఉల్లిపాయ చూసారు కదా, గుజ్జు అయితే బాగుంటుంది చేపల ఇగురులోకి. మరీ మెత్తగా కాకుండా కొంచెం మెత్త మెత్తగా ఉంటే సరిపోతుంది. ఇలా సన్నగా మనం చేత్తో కట్ చేయాలంటే కట్ చేయలేము, దీంట్లో అయితే ఈజీగా కట్ చేసేసుకోవచ్చు. ఇంకా ఇది కట్ చేసుకున్నాం కదా, ఈలోగా ఫిష్ అయితే శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్నాం. ఇది వచ్చి కట్టి చేపలు అనమాట. ఇవి వచ్చి కేజీ కట్టి చేపలు. ఇంకా మనం ఉల్లిపాయ గుజ్జు తీసుకున్నాం కదా, దాంట్లో పచ్చిమిర్చి కూడా వేసి ఇలాగ లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇదైతే fish recipe చూపిస్తున్నాను ఇప్పుడు. మనం ఇలాగ ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. ఇగురు కాబట్టి పులుసు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయము. పులుసు recipe కూడా మన ఛానల్లో ఉంటుంది, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఇదిగో చూసారు కదా, ఇలాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. చేపలు విడిపోకుండా ఉండడానికి ముందే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై చేసాం. ఇంకా చేపలు వేసిన తర్వాత ఒక్కసారి గరిటెతో జాగ్రత్తగా ఇలాగా ఫ్రై తిప్పుకుంటూ ఆయిల్లో ఒక 2 to 3 minutes fry చేసుకోవాలి. ఇలా కుదుపుకుంటే చేపలు అనేవి విడిపోకుండా ఉంటాయన్నమాట. ఇలా వేసిన తర్వాత దీంట్లో తగినంత ఉప్పు, కొంచెం పసుపు అయితే వేసుకుని ఒకసారి కుదుపుకొని పక్కన పెట్టుకోవాలి స్టవ్ మీద.
తర్వాత స్టవ్ని సిమ్లోనే పెట్టుకొని తగినంత కారం వేసుకోవాలి. దీంట్లో 2 టేబుల్ స్పూన్ల కారాన్ని అయితే వేస్తున్నాను నేను. ఎందుకంటే కేజీ చేపలు కదా ఇవి, కట్టి చేపలు, అందుకని చెప్పి 2 టేబుల్ స్పూన్ల కారం అని అయితే యాడ్ చేసుకున్నాను. ఇలా వేసిన తర్వాత ఈ కారం చేప ముక్కలకు బాగా పట్టేలాగా ఒకసారి ఇలాగ పైకి కిందకి కుదుపుకొని మళ్ళీ స్టవ్ మీద పెట్టుకుంటే బాగా కలుస్తాయి, ముక్క అనేది కూడా విరగకుండా ఉంటుందన్నమాట. ఇదిగో చూసారు కదా, ఇలా చేసిన తర్వాత దీంట్లోకి నేను చాలా తక్కువ వాటర్ వేస్తున్నాను. ఎంత అంటే ఒక పావు లీటర్ వాటర్ వేసాను. మనకి చేప ములిగి ములిగినట్టు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇగురు కూర కదా, మరీ ఎక్కువ వాటర్ వేసేసామంటే అవి చిన్న చిన్న ముక్కల కింద పీసెస్ కింద విడిపోతాయి అనమాట, బాగోదు. కాబట్టి జస్ట్ చేప మునిగి మునిగినంతగా వేసుకుంటే సరిపోతుంది ఇగురు కర్రీకి. ఇదిగో ఇలా వేసుకున్న తర్వాత వాటర్ ఒకసారి మళ్ళీ ఇలాగ మిక్స్ చేసుకొని అటు ఇటు కుదుపుకుంటూ మిక్స్ చేసుకొని ఇలా స్టవ్ మీద పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించాలి. స్పీడ్లో పెడితే అడుగు అంటేస్తుంది, మాడిపోతుంది. కాబట్టి దగ్గరే ఉండి మీడియం ఫ్లేమ్లో పెట్టి స్టవ్ని ఇలా ఉడికించుకోవాలి. మూత పెట్టి ఉడికిస్తే బాగా ఉంటుందన్నమాట. ఈలోగా దీనిలోకి మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాం. మసాలా కోసం అయితే నేను లవంగాలు ఇంకా యాలకులు, చిన్న దాల్చిన చెక్క, 1 టేబుల్ స్పూన్ గసగసాలు తీసుకున్నాను. ఇదైతే మిక్సీ జార్లో వేసి మెత్తని పేస్ట్ కింద చేసుకోవాలి. ఈ మసాలా ఆడుకోవడం కూడా ఈ గిన్నె ఉండడం వల్ల ఈ మిక్సీ జారు మనకి చాలా ఈజీగా అయిపోతుంది. ఇది ఒక్కటి ఉంటే చాలా అనమాట, మనకి ఇంట్లో పనులన్నీ చాలా ఈజీగా అయిపోతాయి. ఇది ఏంటంటే వండర్ చెఫ్ మిక్సీ జార్ ఉంటుంది కదా, అదండి. ఆ వండర్ చెఫ్ దానికి మనకు ఉల్లిపాయలు కట్ చేసుకునేది, ఇంకా ఇలా చిన్న చిన్ని మసాలాలు ఆడుకునేది వస్తుంది అనమాట. పని అనేది ఈజీగా అయిపోద్ది. ఈలోగా బిర్యానీ అయితే చల్లారిందండి. కుక్కర్ విజిల్స్ 6 విజిల్స్ వేపించిన తర్వాత మనకి 5 విజిల్స్ అండి, సారీ 5 విజిల్స్ వేపించిన తర్వాత ఆఫ్ చేసుకుని ఆవిరంతా పోయిన తర్వాత ఇలాగ ఒక గిన్నెలోకి అయితే తిరగవేసేసాను, పెద్ద గిన్నెలోకి. చూసారు కదా, ఇలా ఉంది కదా, ఇలానే ఉంచేయకూడదు, మనకు అలానే ఉండిపోతుంది. ఇంకా ఇలాగ సపరేట్ చేసుకోవాలి రైస్ అనేది. పైన అనేది కొంచెం మనం మూత పెట్టి ఉడికించినప్పుడు కొంచెం మనం నెయ్యి అనేది వేసుకుంటే ఏంటంటే మనకి ఇలా రైస్ అనేది మెతుకు మెతుకు అంటుకోకుండా ఇలా పొడి పొడిగా వస్తుంది, చాలా నీట్గా ఉంటుంది. మనకి చికెన్ పీస్ అనేది కూడా చాలా పర్ఫెక్ట్గా కుక్ అవుతుందండి. చూసారు కదా, చాలా మెత్తగా కుక్ అవుతుంది. ఇంకా ఈలోగా చేపలు ఈగురులోంచి అయితే ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకుని మసాలా వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఈ చేపల ఇగురు కూడా రెడీ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ వచ్చి ఇది పీతల కర్రీ అండి. ఈ పీతల కర్రీ recipe కూడా మన ఛానల్లో ఉంటుంది, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఇవి వచ్చి గారెలు అనమాట. ఇంకా వీడియో లెందీ అయిపోతుంది కాబట్టి నేను పెట్టలేదు ఆ రెసిపీస్, ఆల్రెడీ మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి చూడండి, చాలా టేస్ట్గా ఉంటాయి. ఇంక ఈవినింగ్ టైం అయితే నేను దోశల కోసం అయితే ఇలాగా మినప్పప్పు ఇంకా బియ్యము నానబెట్టాను మార్నింగే. 6 అవర్స్ నానిన తర్వాత ఇలా గ్రైండ్లో వేసుకుని గ్రైండ్ చేసుకుంటున్నా. ఇంకా tea అయితే పెట్టడం స్టార్ట్ చేశాను.
tea కూడా తాగుతారు కదా ఈవినింగ్ టైము, అందుకని చెప్పి. ఇంకా tea ఒక సైడ్ మరుగుతుంది, ఒక సైడ్ అయితే పిండి అయితే గ్రైండర్లో వేసాను. ఇంకా నైట్కి వచ్చి పొద్దున్న వేసిన చేపల్లోనే ఒక 4-5 ఫిషెస్ అయితే తీసాను నేను, చిన్నవి తీసి వాటిని పొద్దున్నే కలిపేసి పెట్టాను. అల్లం వెల్లుల్లి పేస్టు, మసాలా, ఇంకా ఉప్పు, కారం అన్నీ ఇలా మిక్స్ చేసి కలిపి పెట్టాను ఫ్రిడ్జ్లో. అవి తీసి ఇప్పుడు ఇలా రెండేసి రెండేసి ఫ్రై చేస్తున్నాను అనమాట. ఒక చిన్న ప్యాన్లో ఆయిల్ వేసి నైట్కి ఇలా ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత రెండో సైడ్ కూడా ఫ్రై చేసుకుంటే ఏంటంటే మనకి చాలా బాగా ఫ్రై అవుతాయి. ఎక్కువ ఒకసారి వేసేసి ఫ్రై చేసేస్తే విరిగిపోతాయి కదా చేపలు, అందుకని చెప్పి నేను రెండు రెండు అనేది చాలా జాగ్రత్తగా ఫ్రై చేస్తున్నాను. ఇవి ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసుకొని ఇంకా మిగతా ఫిష్లు కూడా వేసుకొని మనం ఫ్రై చేసుకోవడమే. ఈ fish fry అనేది కూడా చాలా బాగుంటుంది. ఇవే చేపలతో పొద్దున్న అయితే ఇగురు వండా కదా, ఇది పులుసు వండుకున్నా కూడా పర్ఫెక్ట్గా ఉంటాయి. ఆ రెసిపీస్ కూడా మన ఛానల్లో ఉన్నాయి. ఇంకా మొత్తం ఫ్రై చేసుకున్న తర్వాత ఒకసారి ఇలాగా ప్యాన్లో వేసి పైనుంచి కొంచెం మసాలా పౌడర్ చిమ్మితే స్ప్రింకిల్ చేసినట్టు బాగుంటుంది. లాస్ట్లో ఫైనల్గా ఇలా కొత్తిమీర అయితే వేసుకుని ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. చూసారు కదా, fish fry అనేది కూడా రెడీ అయిపోయింది. ఈ రెసిపీస్ అన్నీ అయితే చాలా బాగుంటాయి, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా మిగతా రెసిపీస్ కోసం అయితే నా ఛానల్ ఒకసారి చెక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని ఒకసారి చూడండి. నచ్చితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. బాయ్.